ప్రపంచవ్యాప్తంగా రోజు రోజుకి హిందువుల సంఖ్య తగ్గుతూ వస్తుంది. అలాగే హిందూ ధర్మాన్ని అపహాస్యం చేసే సంఘటనలు రోజు రోజుకి పెరుగుతున్నాయి. విచిత్రమైన విషయం ఏమిటంటే హిందువులకు వేరే శత్రువులు అవసరం లేదు, హిందువులే హిందువులకు శత్రువులుగా మారతారు. అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే ఇతర మతాల్లో ఉన్నట్టు హిందువుల్లో యూనిటీ లేదు. మీ అందరికీ తెలుసు, కొన్ని సంవత్సరాల క్రితం పాకిస్తాన్లో హిందువుల పాపులేషన్ దాదాపు 20% వరకు ఉండేది. కానీ ఇప్పుడు పాకిస్తాన్లో 1% హిందువులు కూడా లేరు. అలాగే బంగ్లాదేశ్లో హిందువులను రోజు రోజుకి వెతికి మరీ అటాక్ చేస్తున్నారు. ఇప్పుడు ఆ దేశంలో హిందూ పూజలు చేయకూడదని అక్కడి ముస్లింలు ర్యాలీలు చేస్తున్నారు. పక్కా ప్లాన్ ప్రకారం ఆ దేశంలో హిందూ మతం లేకుండా చేస్తున్నారు. ప్రపంచం మొత్తంలో హిందువులకు ఆశ్రయం కేవలం మన భారతదేశం మాత్రమే. హిందువులకు భారతదేశం తప్ప వేరే ఏ దిక్కు లేదు. మన హిందువుల పరిస్థితి ఇంత దారుణంగా ఉన్నా మనలో మాత్రం యూనిటీ లేదు. మనతో జరుగుతున్న విషయాలపైన మనలో చాలామందికి అసలు సోయే లేదు. మీ అందరికీ తెలుసు, రీసెంట్గా కోట్ల మంది ఎంతో పవిత్రంగా భావించే తిరుపతి లడ్డూలో జంతువుల కొవ్వు, ఫిష్ ఆయిల్, పామ్ ఆయిల్ కలిసినట్టుగా తెలిసింది. ఈ విషయం వినగానే మీలో చాలామందికి ఇది పెద్ద విషయమా, కల్తీ అనేది ఎక్కడైనా జరుగుతుంది అనిపించవచ్చు. కానీ గైస్, హిందువులు ఎంతో పవిత్రంగా కొలిచే తిరుపతి వెంకన్న లడ్డులో యానిమల్ ఫ్యాట్ని కలపడం చాలా పెద్ద తప్పు. సాధారణంగా ప్యూర్ వెజ్ తినే హిందువులు నాన్ వెజ్ సర్వ్ చేసే హోటల్స్కే వెళ్ళరు. కొంతమంది హిందువులు ఉల్లిగడ్డల్ని ముట్టుకోరు. ఫుడ్ విషయంలో వాళ్ళు ఫాలో అవుతున్న శాకాహార పద్ధతుల విషయంలో ఇంత స్ట్రిక్ట్గా ఉండే హిందువులకు మీరు యానిమల్ ఫ్యాట్ కలిపిన లడ్డు తినిపేయడం ఎంత పాపమో ఒకసారి ఆలోచించండి. సాధారణంగా ఆన్లైన్లో, ఉదాహరణకి జొమాటోలో వెజ్ ఫుడ్ ఆర్డర్ చేసినప్పుడు అందులో ఒక్క ముక్క నాన్ వెజ్ వచ్చినా సోషల్ మీడియా మొత్తంలో రచ్చ చేస్తారు. కానీ దేశంలోనే ఎంతో పవిత్రమైన హిందూ దేవాలయంలో యానిమల్ ఫ్యాట్తో లడ్డూలు తయారు చేస్తే చాలామంది హిందువులకు దీనిపై మాట్లాడడానికి నోరు రావట్లేదు. ఇలాంటి ఇన్సిడెంట్లు చూసినప్పుడు నాకు అనిపించేది ఏమిటంటే, ప్రపంచవ్యాప్తంగా ఇతర దేశాల్లో ఉన్న హిందువులకు ఎలాగో అక్కడ సేఫ్టీ, సెక్యూరిటీ లేదు. ఇప్పుడు బంగ్లాదేశ్లోని హిందువులకు అక్కడ పూజలు చేసుకునే స్వాతంత్రం లేకుండా పోయింది. కానీ మన దేశంలో కూడా ఒక హిందూ దేశంలో హిందువులకు సరైన సెక్యూరిటీ లేదు. హిందువులకు ఎంతో పవిత్రమైన తిరుపతి లడ్డూలో యానిమల్ ఫ్యాట్ని కలుపుతున్నారు. హిందూ దేవతల రథయాత్ర జరిగినప్పుడు వేరే మతం వాళ్ళు హిందువులపై, హిందూ దేవతలపై రాళ్ళు విసురుతారు. నార్త్లో తీర్థయాత్రలకు వెళ్లే హిందువుల బస్సులపైన ఉగ్రవాదులు అటాక్ చేస్తారు. ఒక రాష్ట్రంలో పవర్లో ఉన్న పొలిటికల్ పార్టీ లీడర్లు హిందువులను, హిందూ ధర్మాన్ని డెంగ్యూ, మలేరియాతో పోలుస్తారు. సనాతన ధర్మం లేకుండా చేస్తామంటారు. రాష్ట్ర ముఖ్యమంత్రి పొజిషన్లో ఉన్న ఒక నాయకుడు రాముడు కంటే రావణుడు ఎంతో తెలివైన వాడు, అండ్ ఈ రాముడు రియల్ కాదు, ఒక ఇమాజినరీ క్యారెక్టర్ అని చెప్పి కోట్ల మంది హిందువులు ఆరాధించే రాముణ్ణి అవమానించాడు. ఇంకొకడు రామ మందిరం పైన బుల్డోజర్ నడపాలి అని చెప్తాడు.
అలాగే ఢిల్లీలో అయితే హిందువులకు ఎంతో ముఖ్యమైన పండుగ అయిన దీపావళి జరుపుకోకుండా క్రాకర్స్ పైన బ్యాన్ విధించారు. ఇలా ఎందుకు అంటే ఈ క్రాకర్స్తో పొల్యూషన్ వస్తుంది అని చెప్తున్నారు. ఇలా చెప్పిన వాళ్ళే వాళ్ళ పార్టీ ఈవెంట్లలో, పార్టీ మీటింగ్లలో ఇష్టం వచ్చినట్టుగా క్రాకర్స్ని పేలుస్తున్నారు. అలాగే ఢిల్లీ ప్రాంతంలో పొల్యూషన్కి అసలైన కారణమైన పంజాబ్ రైతుల గురించి, వాళ్ళు చేస్తున్న స్టబుల్ బర్నింగ్ గురించి ఎవడు మాట్లాడరు. ఇతర దేశాల్లో, మన దేశంలో కూడా హిందువులపైన ఇలాంటి కామెంట్లు చేస్తూ, హిందువులను కించపరుస్తూ, వారిని ట్రోల్ చేస్తున్న ఈ రాజకీయ నాయకులే ప్రపంచవ్యాప్తంగా అలాగే మన దేశంలో హింస పెరిగేందుకు హిందువులే కారణమని చెప్తున్నారు. మన దేశంలో ఉన్న ఇతర మతాల వారు సమయం దొరికినప్పుడల్లా హిందువులను గెలికి వాళ్ళే గొడవల్ని క్రియేట్ చేసి మాకు ఈ దేశంలో రక్షణ లేదు, మమ్మల్ని కాపాడండి అని మళ్ళీ వాళ్ళే రోడ్డు మీదకి వస్తారు. వాహ్, what a plan! ఒకసారి ఇమాజిన్ చేయండి, రంజాన్ అనేది ముస్లింలకు ఎంతో పవిత్రమైన పండుగ. వాళ్ళు పంది మాంసాన్ని అపవిత్రంగా చూస్తారు. మన దేశంలో రాజకీయ నాయకులే ఇఫ్తార్ పార్టీని అరేంజ్ చేస్తారు. ముస్లింలందరినీ పిలిచి ఎంతో అంగరంగ వైభవంగా వాళ్ళకు భోజనాలు ఏర్పాటు చేస్తారు. ఒకవేళ వీళ్ళు తినే ఆ భోజనంలో పంది మాంసం ఉన్నట్టు తెలిస్తే వాళ్ళు చేసే రచ్చ మామూలుగా ఉంటుందా? ఒకసారి ఆలోచించండి. అలా నిజంగా జరిగితే ఈ ఇష్యూ వరల్డ్ వైడ్గా ట్రెండ్ అవుతుంది. కానీ కోట్ల మంది హిందువులు ఎంతో పవిత్రంగా కొలిచే తిరుపతిలో ఇంతటి దారుణం జరిగితే దాని గురించి ఎందుకు ఎవరు మాట్లాడరు? అండ్ మాట్లాడే వారిని ఎందుకో తొక్కే ప్రయత్నం చేస్తున్నారు. మన అదృష్టం బాగుండి పవన్ కళ్యాణ్ గారు ఈ విషయం పైన స్ట్రాంగ్గా నిలబడి ఒక మంచి స్టాండ్ తీసుకున్నారు. సనాతన ధర్మానికి విరుద్ధంగా మాట్లాడే వారిని, ధర్మాన్ని అవమానించే వారిని ఇకపై వదిలేది లేదు అని గట్టి వార్నింగ్ ఇచ్చారు. హిందూ ధర్మంలో ఒక ఇష్యూ జరిగితే దాన్ని అడ్రస్ చేస్తూ ఆ ధర్మానికి చెందిన ఒక నాయకుడు స్టాండ్ తీసుకున్నాడు. అది చాలా గొప్ప విషయం. కానీ దాన్ని కూడా చాలామంది క్రిటిసైజ్ చేస్తున్నారు. ఆ నాయకుణ్ణి తక్కువ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అలా చేసే వారిలో మేజర్గా మన హిందువులే ఉన్నారు. ఇక ఈ ప్రకాష్ రాజ్ గురించి మాట్లాడితే వీడి గురించి మాట్లాడడమే వేస్ట్. వీడు ముందు నుంచే యాంటీ హిందూ స్టేట్మెంట్లు ఇస్తున్నాడు. నిజానికి వీడు హిందూ కాదు అని నా అనుమానం. ఈ ఇష్యూ మొత్తంలో వీడి మతం గురించి ఎవరూ మాట్లాడలేదు, వీడి మతాన్ని తక్కువ చేసి ఎవరూ మాట్లాడలేదు. అయినా కూడా వీడు కావాలనే ఇలాంటి విషయాల్లో వేలు పెడతాడు. వీడంటాడు, ఎందుకు ఈ ఇష్యూని పెద్దది చేస్తున్నారు, అనవసరంగా దేశంలో డిస్టర్బెన్స్ ఎందుకు క్రియేట్ చేస్తున్నారు అని. ఇలాంటి వాళ్ళకి హిందూ ధర్మం గురించి, దాని గొప్పతనం గురించి తెలియదు. వాళ్ళు తెలుసుకోవాలని కూడా అనుకోరు. తిరుపతి దేవస్థానం అనేది ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్ల మంది హిందువులకు ఎంతో పవిత్రమైంది. అలాంటి ప్లేస్లో ఇలాంటి ఇన్సిడెంట్ జరిగితే దాని గురించి ప్రతి ఒక్కరూ మాట్లాడాలి. ఇలా మళ్ళీ జరగకుండా చూసుకోవాలి. అందులో వీడికి ప్రాబ్లం ఏం కనిపించింది? వీడి ఎక్స్ హ్యాండిల్కి వెళ్ళి మీరు చూడండి, వీడు ప్రతిసారి హిందువులకు అగేన్స్ట్గా ఎస్పెషల్లీ మోడీని టార్గెట్ చేస్తూ మాట్లాడతాడు.
మోడీ గారికి వీడికి ఉన్న గొడవేంటో మనకు తెలియదు. వీడు మోడీ గారి గురించి ఏం మాట్లాడినా మనకు సంబంధం లేదు. కానీ వీడు అనవసరంగా హిందువులను రెచ్చగొట్టే పనులు చేస్తేనే ప్రాబ్లం. వీడు నిజంగా దేశ భవిష్యత్తు కోసం ఆలోచించేవాడైతే మరి తమిళనాడుకు చెందిన రాజకీయ నాయకులు సనాతన ధర్మం మొత్తాన్ని డెంగ్యూ, మలేరియాతో కంపేర్ చేశారు. సనాతన ధర్మం లేకుండా చేస్తామని చెప్పినప్పుడు వీడు ఎందుకు రెస్పాండ్ కాలేదు? అప్పుడు లేవని నోరు ఇప్పుడెందుకు లేస్తుంది? హిందువులకు హిందూ ధర్మానికి అగెన్స్ట్గా మాట్లాడితే ఎవడు పెద్దగా రెస్పాండ్ కాడు, ఇంకా కొంతమంది హిందువులే నన్ను సపోర్ట్ చేస్తారు అని కదా వీడి నమ్మకం. వీడు అనుకునేది కూడా కరెక్టే. మన హిందువుల్లో చాలామంది పార్టీల పేరుతో, కులాల పేరుతో డివైడ్ అయిపోయి అతిపెద్ద హిందూ టెంపుల్లో జరిగిన ఈ మిస్టేక్ని సీరియస్ తీసుకోవడం మానేసి వాళ్ళ ఫేవరెట్ నాయకుణ్ణి, వాళ్ళ ఫేవరెట్ పార్టీని వెనకేసుకురావడం, హిందువుల తరపున మాట్లాడిన నాయకుల్ని ట్రోల్ చేయడం చేస్తున్నారు. అందుకే నేను మీకు మొదట్లో చెప్పాను, హిందువుల్లో యూనిటీ అనేది లేదు. భవిష్యత్తులో వస్తుందో లేదో కూడా తెలియదు. మన హిందువులకు వేరే శత్రువులు అవసరం లేదు, మనకు మనమే శత్రువులం. ఇక తిరుపతి లడ్డూలో యానిమల్ ఫ్యాట్ కలిపి